కువైట్లో పనిచేస్తున్నటువంటి మన తెలుగువారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. మీకు సంబంధించినటువంటి మందకాలకు దగ్గరలో కన్నా అమెరికాకు సంబంధించినటువంటి ఎయిర్ బేసెస్ ఉన్నట్లయితే కనుక వెంటనే అక్కడి నుంచి పారిపోండి. ఒకవేళ కువైట్లో ఉన్న, ఒమన్లో ఉన్న, అదేవిధంగా ఇరాక్లో ఉన్న మీకు తెలిసినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నా కూడా కంపల్సరీగా ఫోన్ చేసి వెంటనే చెప్పండి అక్కడి నుంచి పారిపోమని. ఎందుకు పారిపోవాలి అంటే కనుక ఒకసారి ఇక్కడ ఇచ్చినటువంటి మ్యాటర్ అయితే చదువుకోండి. అమెరికాకు సంబంధించినటువంటి ఎంబసీ అధికారులను, అదేవిధంగా ఆర్మీకి సంబంధించినటువంటి మెయిన్ మెయిన్ హెడ్స్ని ప్రతి ఒక్కరిని కూడా అమెరికాకి అయితే తీసుకొని పోతూ ఉంది అమెరికన్ గవర్నమెంట్. ఎందుకు తీసుకొని పోతూ ఉంది? రీసెంట్గానే తెల్లవారుజామున ఇరాన్ పైన ఇజ్రాయెల్ భీకరంగా దాడి అయితే చేసింది కదా, మరి దానికి ప్రతిదాడి అయితే ఉంటుంది కదా. మరి ఇది ఆల్రెడీ ఇరాన్కి సంబంధించినటువంటి 300 డ్రోన్స్ని ప్రయోగించింది ఇజ్రాయెల్ మీద. అఫ్కోర్స్ ఆ డ్రోన్స్ అన్నవి వెళ్ళేటటువంటి క్రమంలో చాలా లేట్ అవుతుంది కాబట్టి అవి సక్సెస్ఫుల్ అయితే కావు. కాకపోతే రెండోసారి అటాక్ అయితే చేయబోతున్నారట మిజైల్స్తో. మరి 300 డ్రోన్స్ని ప్రయోగించడం ఎందుకు, తర్వాత మిజైల్స్ని ప్రయోగించడం ఎందుకంటే కనుక ఎప్పుడైనా కానీ డ్రోన్స్ని కింద పడివేయాలన్నా, అంటే పేల్చివేయాలన్నా, లేదంటే కనుక మిజైల్స్ని పేల్చాలన్నా కూడా దానికంటూ ఒక స్పెషల్ మిజైల్స్ అయితే కావాలి కదా. ఈ విధంగా చిన్న చిన్న డ్రోన్స్ని పంపించడం ద్వారా వాటిని కూలగొట్టడానికి మిజైల్స్ అయితే వేస్ట్ అయిపోతాయి కదా. కాబట్టి ఇప్పుడు చిన్న చిన్నగా ముందుగా డ్రోన్స్ని ప్రయోగించి తర్వాత మిజైల్స్తో అటాక్ చేయాలని చెప్పేసి గట్టిగా ప్లాన్ అయితే చేసుకుంది ఇరాన్. అందుకని చెప్పేసి మొట్టమొదటిగా ఏవైతే అమెరికా బేసెస్ ఉన్నాయో పర్టికులర్గా ఇక్కడ 3 దేశాలే కనిపిస్తున్నాయి. ఒకటి వచ్చేసి కువైట్, రెండోది వచ్చేసి ఒమన్, మూడోది వచ్చేసి ఇరాక్. కాబట్టి ఇక్కడ ఎటువంటి పరిస్థితిలో ఉన్నట్లయితే కనుక పారిపోండి, ఖచ్చితంగా మిజైల్స్ యొక్క అటాక్ జరిగేటటువంటి ఆస్కారం ఉంది. మరి సౌదీ మీద జరగదా అంటే కనుక ఎలాగో యమన్లో హౌతీలు ఎలా ఉన్నారు కాబట్టి సౌదీలో కూడా జరిగేటటువంటి ఆస్కారం ఉంది కాబట్టి కాస్త జాగ్రత్తగా అయితే ఉండడం మంచిదే కదా. ఇరాన్ యొక్క ధైర్యం ఏంటంటే కనుక ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి పూర్తిగా ఈ న్యూక్లియర్కి సంబంధించినటువంటి బాంబ్స్ ఎక్కడ ఉన్నాయి, అదేవిధంగా వాటి యొక్క ఫెసిలిటీకి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి నెక్స్ట్ మేము వాటి మీదే అటాక్ చేస్తామని చెప్తున్నారు. ఒక్కసారిగా వాటి మీద ఒక్క మిజైల్ తగిలినా కూడా 50% ఇజ్రాయెల్ స్మాష్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇజ్రాయెల్లో ఉన్నటువంటి వాళ్ళు మన తెలుగువారు ఉన్నట్టయితేనా ఖచ్చితంగా బంకర్లలో దాంకోమని చెప్పండి. Have a nice day and bye bye.